Hi, welcome to cinema poster. మిమ్మల్ని ఎంతగానో అలరించే మరో ఇంట్రెస్టింగ్ ఫిలిం కంటెంట్తో మీ ముందుకొచ్చింది మన ఛానల్. లైగర్ మూవీతో ఫ్లాప్తో vijay devarakonda తప్పనిసరిగా హిట్ కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈ క్రమంలోనే డైరెక్టర్ పరశురామ్తో ఫ్యామిలీ స్టార్ సెట్ అయ్యేసరికి vijay సినిమాలపై నమ్మకాలు కలిగాయి. పైగా దిల్ రాజు బ్యానర్ కావడంతో పక్కా హిట్ అని అనుకున్నారంతా. కానీ ఫ్యామిలీ స్టార్ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయింది. ఈ Cinema ఫ్లాప్ అవడమే కాదు, వసూల పరంగానూ వెనుకంజలో ఉంది. డిజిటల్, శాటిలైట్ రైట్స్ ముందే అమ్మేయడంతో నిర్మాతగా దిల్ రాజు కొంత సేఫ్ అయ్యారు. vijay devarakonda సైతం ఈ Cinema ద్వారా మంచి పారితోషికమే గిట్టుబాటు అయినట్టుగా తెలుస్తోంది. ఈ సినిమాకు గాను ఇరవై ఐదు కోట్ల రెమ్యూనరేషన్ అందుకున్నాడని ఫిలిం సర్కిల్లో టాక్. vijay కెరియర్లో ఇదే బిగ్గెస్ట్ రెమ్యూనరేషన్. లైగర్ సినిమాకు సైతం మంచి పారితోషికమే అందుకోవాల్సింది. అయితే అనుకున్న మొత్తం ఒకటి, చివర్లో ఇచ్చింది మరొకటి. శాటిలైట్ రైట్స్ రూపంలో వచ్చిందంతా విజయ్కే అన్నారు. అయితే లైగర్ ఫ్లాప్ అవడంతో vijay కూడా తన పారితోషికాన్ని గట్టిగా డిమాండ్ చేయలేకపోయాడు. అయితే ఫ్యామిలీ స్టార్ విషయంలో విజయ్కి ఆ అసంతృప్తి లేదు. కరోనా సమయంలోనే విజయ్కి ఆ సినిమాకు సంబంధించిన అడ్వాన్స్ తీసుకున్నాడు. ప్రీ బిజినెస్ పై నమ్మకం ఉండడంతో vijay అడిగినంత ఇచ్చేశాడు దిల్ రాజు. Cinema విడుదలకు ముందే vijay పేమెంట్స్ అన్నీ క్లియర్ అయిపోయాయి. అలా Cinema ఫ్లాప్ అయినా తన పారితోషికం విషయంలో vijay ఫుల్ ఖుషీలో ఉన్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ విశేషాల కోసం చూస్తూనే ఉండండి cinema poster.